పాలనలో తన మార్కు చూపిస్తున్నారు deputy cm pawan kalyan. తన దగ్గరకు సమస్యలతో వచ్చిన వారికి అక్కడికక్కడే పరిష్కారాలు చూపిస్తున్నారు. యువతి మిస్సింగ్ కేసులో తానే స్వయంగా రంగంలోకి దిగారు. నిన్న భీమవరం నుంచి వచ్చిన మహిళను pawan kalyan కలిశారు. తొమ్మిది నెలల క్రితం తన కూతురును ట్రాప్ చేసి ఒక యువకుడు కిడ్నాప్ చేశాడని, ఆమె జాడ తెలియటం లేదంటూ కన్నీళ్లు పెట్టుకుంది. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని తెలిపింది. దాంతో వెంటనే సీఐకి ఫోన్ చేసిన డిప్యూటీ సీఎం కేసు వివరాలను తెలుసుకున్నారు. చర్యలకు ఆదేశించారు. మహిళను తీసుకుని పోలీస్ స్టేషన్కు వెళ్లాల్సిందిగా పార్టీ నేతలకు ఆదేశించారు deputy cm pawan kalyan.
ఆ అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు సార్. అది మాకు మూడో రోజు తెలిసింది సార్. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన కే వాళ్ళు కేసు ఫైల్ చేశారు సార్, మిస్సింగ్ కేసు ఫైల్ చేసిన తర్వాత మూడో రోజు హైదరాబాద్లో ట్రేస్ అవుట్ అయ్యారు సార్. ట్రేస్ అవుట్ అయితే ఇంకా అక్కడ ఏమీ మాకు తెలియట్లేదు అని చెప్పేసి అక్కడికి లీవ్ చేశారు. ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా కూడా న్యాయం జరగలేదు సార్. నా పిల్లలు ఉంచారో లేదో కూడా తెలియదు సార్. పెద్ద బాబు సార్.
మీ పాపకి ఎంత వయసు?
ఇంతవరకు ఎనిమిది సంవత్సరాలు సార్. ఇప్పటి వరకు మరి ఎలా ఉందో లేదో కూడా తెలియదు సార్. ఇప్పటి వరకు నా కుటుంబానికి కూడా నేను చెప్పుకోలేదు సార్. హాస్పిటల్లో చదువుకుంటుందని చెప్పాను సార్. ఇప్పటి వరకు లైఫ్లో తెలియదు సార్. పోలీసులు న్యాయం చేస్తారని చెప్పి ఇప్పటి వరకు వెయిట్ చేస్తాను సార్. అయినా కూడా నాకు ఇప్పుడు వెళ్ళి అడిగి క్రైమ్ బ్రాంచ్ పంపించారు.
ఎక్కడ ఎక్కడ ఏ ఊర్లో పోలీస్ స్టేషన్ చెప్పారు మీరు ఇది?
ఇక్కడ మాచవరం పిహెచ్ అండి, విజయవాడ అండి, మాచవరం పిహెచ్ సిఐ గారికి చెప్పాను. చూస్తాం చూస్తాం అని అంటున్నారు. వాళ్ళు మీకు ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే కానీ మేమేం చేయలేమని చెప్పారు సార్.
మీరు ఉందా ఇది రిపోర్ట్?
ఏ రిపోర్ట్
మాచవరం పోలీస్ స్టేషన్ రిపోర్ట్ చేసి ఉందా?
ఎఫ్ఐఆర్ పెట్టాను సార్, పెట్టాను.
సార్ సార్ నమస్కారం సార్. నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి George Institute for Global Health private కంపెనీలో పనిచేస్తున్నారు. వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్. ఆ, వాళ్ళ అమ్మాయినండి, అది ఎయిట్ మంత్స్, అది మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్. ఆ, ఒకసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir. Please request sir, please sir. పంపిస్తాను సార్, మన కేకే గారిని పంపిస్తాను సార్, ఆవిడ పంపిస్తాను సార్, చూడండి సార్. Thank you. మీరు వెళ్ళండి అమ్మా, ఒకసారి వెళ్ళి మీరు మాట్లాడండి.